కృష్ణా జిల్లా గుడివాడలో ఈరోజు ysr congress party ముఖ్య నేత మరియు జడ్పీ చైర్మన్ అయినటువంటి ఉప్పాల హారిక గారి మీద, వారి కారు మీద తెలుగుదేశం మరియు జనసేన కార్యకర్తలు దాడి చేసి వారిని భయభ్రాంతులకు గురి చేసిన సంఘటన తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదని పదే పదే ఎన్నిసార్లు చెప్పినా సరే ఆ కూటమి నేతలకు చెవికి ఎక్కడం లేదు. తప్పు మీద తప్పు చేస్తూనే ఈరోజు రాజ్యాంగబద్ధంగా మరియు ప్రజల దృష్టిలో చాలా హీనులుగా చరిత్రలో మిగిలిపోతారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఇలాంటి అల్లరిమూకలను మీరు నిరోధించకపోతే తీవ్ర మూల్యం చెల్లిస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇలాంటివి పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత డిప్యూటీ సీఎం మీద, సీఎం మీద మరియు హోమ్ మినిస్టర్ మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇలాంటివి పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత మీ మీద ఉందని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.